హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఈ మధ్యన మాకు Dallasలోని ఆహ్, ఆహ్, దివాళీ ఈవెంట్ జరిగిందండి. ఈవెంట్‌లో ఇలా ఫర్నిచర్ అంతా పెట్టారండి. ఇవంతా రోజ్ వుడ్‌తో చేశారంటండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫినిషెస్‌లో అట్లాగా. కొన్నైతే చాలా బాగున్నాయండి. అంటే మంచిగా ఆహ్, వుడ్ వర్క్ చేసి అట్లా ఉంది. ఈ మందిరం అయితే పెద్దగా భలే ఉందండి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అని చెప్పారు. ఫినిష్ కొంచెం డిఫరెంట్‌గా ఇచ్చారండి. స్- ఆహ్, మా దాని మీద ఉన్న కార్వింగ్ కానీ, వర్క్‌మెన్‌షిప్ మాత్రం చాలా బాగుందండి. కొన్ని ఇలాంటి డెకరేటివ్ ఐటమ్స్ లిమిటెడ్‌గా పెట్టారు. కానీ ఇదిగోండి సోఫా సెట్సు, ఇలాంటి ఆహ్, సైడ్ టేబుల్సు ఇలాంటివి భలే ఉన్నాయండి. మనకి ఆహ్, పిల్లల రూమ్‌లో కానీ, మనం ఏదన్నా చిన్న చిన్న గ్యాదరింగ్స్‌లో కానీ వాడడానికి కూడా బాగుంటుందండి. ఇది ఒక వుడెన్ బాక్స్ లాంటిది. కొంచెం పట్టు బట్టలు అట్లాంటివి కూడా స్టోర్ చేసుకునేవారు ఇదివరకు కాలంలో. అలా మోడల్లో ఉంది. ఇది వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అండి. ఆహ్, మళ్ళీ ఈ ఇదంతా కూడా ఒక సెట్ అండి. త్రీ ఆహ్, ఇది సోఫా త్రీ సీటరు పక్కన ఉంది చైర్ చూసారా? అలాంటిది రెండు చైర్స్ వస్తాయంటండి ఈ సెట్‌లోనే. ఇది ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అని ఆయన చెప్పారండి. ఆహ్, ఇవన్నీ ఇలాంటివి ఇంకా అటేపు సైడ్ కూడా రెండు మూడు రకాలు ఉన్నాయండి. వీళ్ళు ఇవన్నీ కంటైనర్‌లో తీసుకొచ్చారు ఈయనైతే. ఆహ్, చాలా ఓపికగా చెప్తా ఉన్నారు.
This is made of rosewood.
Rosewood, solid rosewood.
And you ship all over U S.
We ship all over U S, but if you are local, we happen to be here, we give you free delivery.
Uh-huh. Okay.
Yes, ma'am.
Uh, Because of the event, you are giving free delivery.
Yes, ma'am. Yes,
Otherwise, you uh, if uh, if we want to order later on, how much are we looking at just for the sets?
ma'am. Yes. It depends, between four to six hundred from Virginia.
Okay, for ship. Okay, you are based out of Virginia.
Virginia, yes.
Okay, this is all rosewood only, right?
Solid rosewood, yes.
Very nice, very nice. And I like your jeweler so much actually. Uh, What is the jeweler starting with?
That one is thirty-two hundred.
thirty-two hundred, the smallest one.
Yes. The golden one is thirty-eight hundred, forty-two hundred, thirty-six hundred,
thirty-eight hundred golden one. This is forty-two hundred. This is good actually. That is thirty-six hundred. How much is the biggest one?
sixty-five hundred.
sixty-five hundred. And it's made of rosewood.
Solid rosewood.
Solid.
All my furniture is solid.
Okay. That's really nice. And uh, how much are this uh, Puja Mandir starting with? I saw a couple of them.
That one is twenty-four hundred.
twenty-four hundred of that one. Okay. And how much is the other big one?
That's thirty-eight hundred.
Okay. Okay. That one is twenty?
twenty-four.
twenty-four hundred. Okay.
ఇది ఒకసారి అయితే దగ్గరికి వెళ్ళి చూద్దామని వెళ్తూ ఉన్నానండి. ఇదంతా కూడా సాలిడ్ రోజ్ వుడ్‌తో చేసినవేనంటండి. కా వర్క్‌మెన్‌షిప్ మాత్రం చాలా నీట్‌గా ఉన్నాయండి. వాళ్ళు ఆహ్, షిప్మెంట్ కూడా చేస్తామని చెప్పారు యూఎస్ మొత్తంలో. పైన ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ కూడా కొన్ని ఉన్నాయండి.
ఆహ్, వాటికి తాళం అలా కూడా సెట్ చేసిందనమాట. భలే క్యూట్ ఉన్నాయి కదండీ! సో, జ్యువెలరీ బాక్సెస్ లాంటివండి. ఇది కూడా నేను ప్రైస్ ఎంత అడుగుదామని తీసుకువెళ్తూ ఉన్నాను. ఈ side tables, chairs, sofa sets ఇవన్నీ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చూసారా, అంతా వుడ్‌తో చేసినవేనండి. మనకి ఇలాంటివి ఏంటంటే మనకి అన్ని చోట్ల దొరకవు. రెగ్యులర్ షాప్స్‌లో దొరకవు. ఇలాంటి వాళ్ళు స్పెషాలిటీ ఆహ్, షాప్స్‌లోనే దొరుకుతాయన్నమాట. మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. మీకేమైనా క్వెషన్స్ ఉన్నా వాళ్ళు ఆన్సర్ చేస్తారు. ఇదైతే థర్టీ ఫైవ్ డాలర్స్ అంటండి ఈ బాక్స్ అయితే. భలే క్యూట్ ఉంది కదండీ! ఇది కూడా మొత్తం సాలిడ్ రోజ్ వుడ్‌తో చేసిందంటేనండి. సో, ప ఇలా కాకుండా చాలామంది అయితే ఈ జూలాస్ ట్రై చేస్తా ఉన్నారండి. ఫ్యామిలీస్ చాలామంది అయితే చెక్ చేస్తున్నారు. బాగున్నాయండి జూలాస్, చాలా క్యూట్ ఉన్నాయి. ఈ పెద్ద భోషణ లాంటిది ట్వెల్వ్ ఫిఫ్టీ అంటండి. ఆహ్, సో, మీకు ఒకవేళ ఏమైనా ఇంట్రెస్ట్ అయితే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.
డిజైన్ అంతా నీట్‌గా చెక్కినట్టుంది.
చాలా పెద్దగా కూడా ఉందండి. ఓపెన్ చేస్తే లే కిందంతా బట్టలు పెట్టుకునేలాగా, పైనంతా వస్తువులు పెట్టుకునేలాగా మన పాతకాలంలో వస్తాయి చూడండి, అట్లా ఉందండి డిజైన్.
ట్వెల్వ్ ఫిఫ్టీ అంటండి.
ఇది కొంచెం హెవీగా కూడా ఉందండి. వుడ్ కూడా చాలా కొంచెం మన్నికైన వుడ్ లాగా ఉంది. సో, వర్క్‌మెన్‌షిప్ కూడా పైనంతా చక్కగా కార్వ్ చేసి ఎంతో నీట్‌గా ఉందండి. గొళ్ళెం కూడా చూసారా, బ్రాస్ గొళ్ళెంలా ఉంది, భలే ఉంది. ఇది కూడా సోఫా సెట్‌లో ఇంకొక డిజైన్ అండి. ఆహ్, వర్క్‌మెన్‌షిప్ అంతా కూడా ఒక్కొక్కటి ఒక యునిక్‌గా ఉన్నాయండి డిజైన్స్ కూడా. ఈ ఈ సోఫా సెట్ ఉంది కదా, చాలా royal లుక్ వస్తుంది కదా!
ఈ డిజైన్ కూడా బాగుందండి. ప్రైస్ ఏం చెప్తారో చూడండి. Five hundred అంటండి సెట్.
five thousand eight hundred అంటండి ఈ సెట్ అయితే. Three piece set plus two pieces on the side ఇలా ఉంటాయి.
పెట్టారు కదా మీకు ఏదైనా interest అయితే వాళ్ళు కాంటాక్ట్.
టూ సపరేట్‌గా, త్రీ సీటర్ది ఒకటి.
మళ్ళీ ఇది మిర్రర్ టేబుల్ అండి, కాఫీ టేబుల్.
మళ్ళీ సై టేబుల్ కూడా భలే బాగుంది కదండి.
అది చాలా బాగుందండి. వర్క్ మాత్రం చాలా బాగుంది.
Parents, because they stood up for their children, you know.
This is కూడా royal ఉంది కదండి.
Normally people don't stand up for each other, but they did. And these lovely kids have been waiting for So I think I've said that enough that they've been waiting, they've been waiting.
ఇది అయితే కొంచెం యూనిక్గా ఉంది. ఈ సెట్ sixteen hundred అంటండి.
But let's do this, yaar.
Sixteen hundred.
Can we all clap in unison and welcome this girl, please?
పిల్లలు కూడా ట్రై చేస్తున్నారు. జూలాస్ అయితే నాకు బాగా నచ్చాయండి అన్నిట్లోకి.
Loudly, yaar. Thoda yaar. Khana wana khaya karo, yaar.
nice.
All right, we are ready to go.
ఇదైతే మనము రూమ్ పార్టిషన్ చేసుకోవడానికి అన్నట్టు ఉంటాయి కదండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అంటండి. వుడ్ కూడా సాలిడ్గా ఉందండి. కొంచెం మందంగా అట్లుంది. డెలికేట్గా అస్సలు లేదండి. ఆ, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ అయితే ఈ- ఈ ఫర్నిచర్లో వీళ్ళని కాంటాక్ట్ చేయండి. ఇది వాళ్ళ కాంటాక్ట్ నెంబరు. ఒకవేళ మనకి ఈవెంట్ జరుగుతున్న టైంలో అయితే మీరు డెలివరీ కూడా ఫ్రీగా దొరుకుతుంది. Thanks for watching.